Welcome to Poornima collection. ఇవి వచ్చేసి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ ముంగా డోలాస్ అండి. ఇవన్నీ ఇవన్నీ మనకి వితౌట్ బ్లౌజ్లో రావడం వల్ల మంచి ప్రైస్కి అయితే వచ్చేసినాయి. డ్యామేజ్ ఏం లేదండి, వితౌట్ బ్లౌజ్లో అయితే వచ్చినాయి. ముందుగా ఒకటి చెప్తున్నానండి, ఇవన్నీ మనం స్మాల్ స్మాల్ మిస్ప్రింట్స్ మిస్టేక్స్లో అమ్ముతూ ఉంటాం కదండి. ప్రతి దాని గురించి ఏం చెప్తున్నామో విని ట్రై చేయండి అండి. మళ్ళీ తర్వాత నో రిటర్న్ నో ఎక్స్చేంజ్ అండి. ఇప్పుడు దీనికి బ్లౌజ్ లేదు, అది మీరు విని ట్రై చేయండి. మళ్ళీ బుక్ చేసుకున్నాక బ్లౌజ్ లేదండి రిటర్న్ తీసుకోండి అలా అంటే అవ్వదండి. అందుకని ఎందుకంటే మనం చిన్న చిన్న మైనర్ మిస్టేక్స్ కూడా మిస్ప్రింట్స్ కూడా అమ్ముతూ ఉంటాం కదా, వాటి గురించి అన్నీ విని క్లారిటీగా ఉన్నప్పుడే ట్రై చేయండి అండి. ఓకేనా? ఈ కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? అది నేను రేపు సిక్స్టీన్త్ మార్చి సిక్స్టీన్త్ వచ్చేసి ఛానల్ పెట్టేసి వన్ ఇయర్ అవుతుంది. ప్రతి పర్చేస్ చేసిన వాళ్ళ ప్రతి నేము రాసి బాక్స్లో వేస్తున్నామండి. అందరు పార్టిసిపేట్ చేయండి. ప్రతి వీడియోని వీడియోని కానీ లైవ్ని కానీ ఫాలో అవుతుండండి. లైక్ చేయండి, కమెంట్ చేయండి. మీరు లైక్ అండ్ కమెంట్ చేయడంలో మన ఛానల్ ముందుకెళ్తుంది. ఇప్పుడు దాకా మీరు సపోర్ట్కి చాలా చాలా thanks అండి. ఓకేనండి, ఇంకా కంటిన్యూ అవి అది కలెక్షన్లకే తెలిపోతే వచ్చేసి మోంగా డోలాస్ వస్తాయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. మనం వీటిలోనే మిస్టేక్స్లో బ్లౌజ్ ఉండి మిస్టేక్స్లో కూడా పెట్టున్నాము. ఇప్పుడు ఏంటంటే మిస్టేక్ ఏమి రాదు, వితౌట్ బ్లౌజ్ అండి, అంతేను. ఓకేనా? మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి. చిట్పల్లు వస్తుందండి. మీకు ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే ఇట్లా అంటే తెలుస్తుంది కదా. ఇదిగోండి, ఇలాగ చిట్పల్లు వస్తుంది, ఇలాగ చిట్పల్లు వస్తుంది. డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ తోటి బ్లౌజ్ పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇక్కడ అంచు ఏదైతే ఉందో అదే బ్లౌజ్ తోటి పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క సింగిల్ శారీ వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో డార్క్ గ్రీన్. ఇది వచ్చేసి పాచి గ్రీన్ అలా ఉంటుంది కదా, ఆ షేడ్ అండి. బ్లాక్ అయితే కాదు, బ్లాక్ కాదండి, డార్క్ గ్రీన్ కిందే వస్తుంది. ఓకేనా? ఇది బ్లాక్లా కనిపిస్తుంది కానీ బ్లాక్ కాదండి. దీనికి అంతేనండి. ఇవన్నీ మీకు తెలిసిందే కదా, చిట్ పళ్ళులు వస్తాయి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇదిగోండి బార్డర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది వచ్చేసి పెసర పెసర గ్రీన్ వస్తుంది. దీన్ని కూడా ఇలాంటి బ్లౌజ్ కానివ్వండి, లేకపోతే మెరూన్ అట్లాంటి డార్క్ వేసుకున్నా సరిపోతుంది. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వస్తుందండి. పళ్ళులు వచ్చేసి అన్నిటికీ చిట్ పళ్ళులే వస్తాయి. ఇదిగోండి ఇలా కలంకారీ తోటి పళ్ళు వచ్చింది చూడండి. ఒక్కసారి మీరు ఫాలను కుట్టించుకున్నాక ఐరన్ చేయించుకోండి, అప్పుడు నీట్గా ఉంటుంది. ఓకేనా? ఇదిగోండి పైనంచు కిందంచు సేమ్ లెంత్నే ఉంది. జూమ్లో చూపిస్తున్నా చూడండి. బోర్డర్ వచ్చేసి ఇలా ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా కలంకారీ ప్రింట్ వచ్చిన తర్వాత మళ్ళీ చిట్ పళ్ళు స్ట్రైట్ లైన్స్ అయితే వచ్చేస్తుంది. ఓన్లీ థర్టీన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చేస్తుందండి. ప్రతిసారి థర్టీన్ ఫిఫ్టీ. పెట్టుబడికి వాటికి కూడా మీరు బ్లౌజులు ఏదైనా పేరప్ చేసుకుని యూస్ చేసుకోవచ్చండి. డ్యామేజెస్ అయితే ఏం లేవు. ఇది వచ్చేసి పేస్టల్ షేడ్ చూడండి ఎంత నైస్గా ఉందో. బుటీస్ బంచెస్ బంచెస్గా వచ్చింది శారీ అంతా. పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి చిట్ పళ్ళు నేనండి. వితౌట్ బ్లౌజ్ అయితే ఉంది. థర్టీన్ ఫిఫ్టీకి వస్తుందండి. చాలా చాలా బాగుంది కలెక్షన్ అయితే, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి కలంకారీ ప్రింట్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చే పళ్ళు వచ్చేసి ఇలా ఉందండి. ఇలాంటి బ్లౌజ్ తోటే పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ చూసారంటే ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది చూడండి కలంకారీ ప్రింట్ చాలా అంటే చాలా బాగుంది. పైన కింద సేమ్ లెంత్ బోర్డరే వచ్చిందండి. థర్టీన్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ తెలుస్తుంది కదా, జూమ్లో చూపిస్తున్నా చూడండి. ప్యూర్ వస్తాయండి మనకి, మిస్టేక్స్లో ఏమైనా ప్యూర్సే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు అట్టుంది కాదండి, శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంది.
ఇదిగోండి పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు పైన ఇదిగోండి ఇలాగ బంచెస్ అదే తీగలు తీగలుగా అయితే వచ్చేసింది శారీ అంతా. చూడండి చాలా బాగుంది కదా, పేస్టల్ షేడ్లో ఉంది. మీకు ఇది కనిపించే దానికన్నా విడిగా డార్క్ ఉందండి, ఇంత లైట్గా లేదు. స్క్రీన్ మీద ఎంత ఏంటంటే లైట్గా పడుతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు కనిపించేదానికి కొంచెం దగ్గర దగ్గరగా ఉంది, విడిగానే డార్క్ ఉందండి, బాగుంది. థర్టీన్ ఫిఫ్టీకి అయితే వచ్చేసింది. దీనికి కూడా చిట్పళ్ళు వచ్చింది. ఓకేనా, నో మిస్టేక్ అండి. మీరు బ్లౌజ్ పేరప్ చేసుకుని చక్కగా పెట్టుబడులకి వాటికి అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మరో షేడ్ అండి. చూడండి డార్క్ గ్రే కలర్, గ్రే కాదు మీకు పేస్టల్ షేడ్ అండి. ఇదిగోండి మీకు స్క్రీన్ మీద ఏదైతే కనిపిస్తుందో అదే ఉంది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. పైన స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద బిగ్ బోర్డర్ వస్తుంది. ఓకేనా, శారీ అంతా బంచెస్ బంచెస్తో ఉంది, నైస్గా ఉంది. బ్లౌజ్ లేదండి. థర్టీన్ ఫిఫ్టీకి అయితే వచ్చేస్తుంది. మీకు ఇలా పెట్టినప్పుడు లైట్ కలర్, వెలుతురికి లైట్ కలర్ పడుతుందండి. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ లోపలంతగా సెల్ఫ్ బుటీస్ అయితే అక్కడక్కడ ఫ్లవర్స్ లాగా వచ్చినాయండి. నెక్స్ట్ వచ్చేసి మరో కలర్ అండి, చాక్లెట్ బ్రౌన్ అయితే ఎట్లా వస్తుంది. కింద వచ్చేసి బ్రౌన్ కలర్. ఈ పళ్ళులో ఏదైతే ఉందో అదే కలర్ తోటి బ్లౌజ్ పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. శారీ అంతా చూడండి కలంకారీ ప్రింట్ అయితే రన్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. థర్టీన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మరో శారీ అండి, డార్క్ కలర్లో అయితే ఉంది. కాఫీ బ్రౌను గ్రీను అలా మిక్స్ అయ్యి బంచులు బంచులుగా వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ ఆల్ ఓవర్ లుక్ ఇలా ఉంటుందండి. ఓకేనా, అందరు లైక్ చేయండి, కమెంట్ చేయండి అండి. మంచి లైక్స్ లైక్స్ అని కమెంట్స్ వస్తే నేను గివ్ అవే కూడా తీస్తాను. అందరు లైక్ చేసి కమెంట్ చేయట్లేదండి. లైక్ చేసి మీ లైక్ నెంబర్ని ఏదైనా మీరు ఏదనుకుంటే అది కమెంట్ కూడా చేయండి. ఇది బాగుంది అంటే బాగుందని, లేకపోతే ఇంకొంచెం క్వాలిటీ ఉండాలని ఏదో ఒకటి మీకు జెన్యున్గా అండి. మళ్ళీ ఒకళ్ళని కిందకి పెట్టి లాగేలాగా నెగిటివ్ కామెంట్స్ అలాగా కాదండి. అందుకని చెప్పి అట్లా మీకు జెన్యున్గా ఏదనిపిస్తే అది కామెంట్ చేసేయండి. ఓకేనండి, thank you. రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి, వీడియోస్ కూడా ఫాలో అవుతూ ఉండండి. మీకు చూడండి అండి, ముందు చూడండి, మీకు నచ్చితేనే పర్చేజ్ చేయండి. ఎలాంటి కలెక్షన్ ఉంటుంది, ప్రైస్ ఎంత ఉంటుంది అనేది గమనించుకోండి. మీకు నచ్చినప్పుడే పర్చేజ్ చేయండి. ఓకే, thank you అండి.